భయం లేకపోతే పిల్లలు వినరన్న భావన నేటి విద్యలో అతిపెద్ద సవాల్గా మారింది. ఒకప్పుడు భయం క్రమశిక్షణకు మూలమైతే, ఇప్పుడు గౌరవం, బాధ్యతే అసలైన బోధనగా మారింది. భయంతో చదివిన చదువు పరీక్ష వరకే పరిమితమవుతుందని, ఇష్టంతో చదివిన చదువు జీవితాంతం తోడుంటుందని నిపుణులు చెబుతున్నారు. కొట్టడమే కాదు, తప్పు చేసిన పిల్లలతోనే బాధ్యత తీసుకునేలా చేయడమే నిజమైన శిక్షణ. భయం కాదు, నమ్మకం, నియమాలే నేటి టీచర్ అథారిటీ అన్నారు.
వాళ్ళ పేరెంట్ వచ్చి ధూమ్ ధామ్ చేసి వెళ్ళారు తెలుసా. ఇంక నన్ను కొట్టడం ఒకటే మిగిలింది అక్కడ. పొరపాటుకు ఒక మాట అంటేనే ఊరుకోవట్లేదు, ఇంక మేము కొట్టదాకా వెళ్ళామా పిల్లల్ని? ఒక టీచర్గా ఎప్పుడో ఓడిపోయాం మేము తెలుసా. లేదు అసలు బ్రతకలేక బడిపంతులు అయ్యారంటారు చూడండి, అలా ఉంది ఈ రోజు సొసైటీలో ఒక టీచర్ యొక్క స్థితి. బ్రతకడం కోసం మాత్రమే ఉద్యోగం చేస్తున్నాం అంతే, మాకెక్కడా లేదు విలువ. పోయామా, పాటలు చెప్పుకున్నామా, వచ్చామా అంతే. నువ్వు ఎందుకు టైం వేస్ట్ చేస్తున్నావు అని కూడా అడగలేం మేము పిల్లల్ని, చెప్పలేం కూడా అసలు, మేము ఒక మాట అనలేం. అంటే ఎక్కడి నుంచి ఏ మతపరంగా కులం పరంగా ఏదైనా తీసుకొచ్చి అంటిస్తారేమో అని భయం మాకు. ఒక టీచర్గా ఓడిపోయాం మేము. మేము ఈ జన్మలో గెలవలేము, మాకు లేదు కూడా.